అందరికీ నమస్కారం. తెలంగాణ విద్యార్థులకు, నిరుద్యోగులకు నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు గ్రూప్ డి పరీక్ష కేసు కొట్టివేత. హైకోర్టులో గ్రూప్ డి పరీక్షల కేసు కొట్టివేసినట్లు చెప్ చెప్పుకోవచ్చు. ఇక గ్రూప్ డి పరీక్షలు ఎప్పుడు కొన ఎప్పుడు అనే విషయాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయ కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ ఇక వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించబడే గ్రూప్ డి పరీక్షలు. ఇక రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించబడే గ్రూప్ డి పరీక్షలు హైకోర్టు హైకోర్టులో కేసు కొట్టివే కొట్టివేసినట్లు తెలుస్తుంది. రైల్వే పరీక్షలు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. నవంబర్ పదిహేడున జరిగే అవకాశం లేదు. కావున త్వరలో వెంటనే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నది. పరీక్షలు పోస్ట్ పోన్ అయ్యాయి అని అనుకోకుండా ప్రతి ఒక్కరూ ప్రిపరేషన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. ఈ పరీక్షలు నవంబర్ చివరి చివరి వారంలో లేదా డిసెంబర్ మొదటి వారంలో ఈ పరీక్షలు కొనసాగుతాయని చెప్పుకోవచ్చు. కావున ప్రతి ఒక్కరూ మీ సమయాన్ని వృధా చేసుకోకుండా పరీక్షలపై దృష్టి పెట్టి ఈ పరీక్షలను ప్రతి ఒక్కరూ రాయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మీ ప్రిపరేషన్ని ఆపకుండా కొనసాగించడం మంచిది. ఈ గ్రూప్ డి పరీక్షలు ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి క్యాన్సిల్ అయ్యే అవకాశము ఉండడం కష్టమే. కావున ప్రతి ఒక్కరూ మీ సమయాన్ని, విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఎక్కువ ముఖ్యమైన సబ్జెక్టులలో మంచి గ్రిప్ తెచ్చుకొని సిద్ధంగా ఉంటే ఈ పరీక్షలు క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ మీ సమయాన్ని వృధా చేసుకోకుండా మీ ప్రిపరేషన్ని అలాగే కంటిన్యూషన్లో ఉంచండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైతే మరోసారి చూస్తున్నారో ఈ వీడియో ప్రతి ఒక్కరూ ఈ పరీక్షలు డిసెంబర్ డిసెంబర్ మొదటి వారంలో లేదా ఈ నవంబర్ చివరి వారంలో ఉండే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. కావున మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల విద్యార్థులకు, నిరుద్యోగులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరు మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.